తర్వాత వారిద్దరి యొక్క ఆశయాలు పుణికిపుచ్చుకున్నటువంటి కుమారుడు కూడా ఎమ్మెల్యే కావటం మన పల్నాటి ప్రజల యొక్క వారి యొక్క ప్రేమ అభిమానాలు ఎంత గొప్పగా ఉంటాయో చాటి చెప్పి మనందరికీ గొప్ప నాయకుడిగా మన ముందుకు నిలబడినటువంటి బ్రహ్మానంద రెడ్డి గారికి మీ అందరి తరపున మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమం అంటే భారీ మెజార్టీతో పల్నాడులో అత్యధిక మెజార్టీతో గెలుపొందినటువంటి మన పల్నాటి పులి జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు భారీగా ఏదైనా చేయాలంటే భారీ జాబ్ మేళా పెట్టాలని ఈ ఆలోచన రాగానే వారికి ఒక ఇనిషియేటివ్గా తీసుకొని షేక్ జానీ బాబు గారు, రామా టాకీస్ మరియు శ్రీనివాస్ మహల్ అధినేత, వారి యొక్క బృందం శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారు, జూలకంటి అక్కిరెడ్డి గారు, మరికొందరు స్నేహితులందరూ కలిసి ఈ యొక్క భారీ జాబ్ మేళాన్ని నిర్వహించడానికి ఒక కమిటీగా ఏర్పాటు చేసి ఒక భారీ మనసుతో మనందరికీ ఒక గొప్ప అవకాశాన్ని కల్పించినటువంటి మన మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారికి వా- వారి బృందం తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అలాగే మరి ఈ కార్యక్రమం నిర్వహించడం అంటే ఒక సామాన్యమైనటువంటి విషయం కాదు. ఏదో ఒక చిన్న చిన్న మాచర్ల మారుమూల ప్రాంతాల్లో పెట్టినటువంటి కంపెనీస్కి వాళ్ళందరినీ పిలిచి ఒక జాబ్ మేళా కండక్ట్ చేయటం అనేది చాలా చిన్న విషయమే. కానీ ఈరోజు కండక్ట్ చేసేటటువంటి జాబ్ మేళాకు ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే వచ్చినటువంటి సంస్థలు భారతదేశంలోనే పేరెన్నికగన్నటువంటి సంస్థలు ఉన్నాయి. అటువంటి వా- అధినేతలని వాళ్ళ హెచ్ఆర్స్ని ఇక్కడికి పిలిపించి నిరుద్యోగంతో బాధపడుతున్నటువంటి పల్నాడు ప్రాంత నిరుద్యోగ యువతలకి ఒక గొప్ప అవకాశం కల్పించడం అంటే వాళ్ళందరినీ ఒక తాటి మీదకి తీసుకురావటం అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఒకటి రెండు మూడు కంపెనీస్ కాదు, అరవైకి పైగా కంపెనీలతో ఈరోజు ఒక భారీ మెగా జాబ్ మేళా నిర్వహించడానికి సహకరించినటువంటి షేక్ జానీ బాబు గారికి వారి బృందానికి మనందరి తరపున ఒకసారి గట్టిగా చప్పట్లతో కొట్టి వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే మరి వీరందరి వెనకాల ఉండి ఈ కమిటీని ఫామ్ చేసి Wipro company, Tech Mahindra, Amara Raja, V L R foundation, Synergy Force, అలాగే నిజాం మ్యాన్ పవర్ సర్వీసెస్, ఇలా అరవైకి పైగా కంపెనీలని ఒక్క అంటే ఒక్క మాటతో అది పలనాటి పౌరుషాలకి పురుష పురిటిగడ్డైనటువంటి వెలుదుర్తి మండలం మహారాజు అయినటువంటి బ్రహ్మానందరెడ్డి గారు ఒక్క మాటతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది నిజంగా మనందరం కూడా అభినంద అభినంద అభినందదగ్గ విషయం. మరొకసారి ఎమ్మెల్యే గారికి గట్టిగా చప్పట్లు కొట్టండి. Thank you sir, thank you very much. అలాగే మరి ఈనాటి కార్యక్రమానికి ఎంతోమంది ఆహ్వానితులు ఉన్నారు. వాళ్ళల్లో మొట్టమొదటిగా మెట్టు గోవిందరెడ్డి గారు. వారి గురించి చెప్పాలి అంటే ఆయన పేరులోనే ఉంది. సార్ ఉన్నాడు, ఒక్క నిమిషం. గోవిందరెడ్డి మెట్టు, ఆయన మెట్టు అనగానే మెట్లు ఎక్కబోతున్నారు ఆయన. అలాగనే గోవింద నామస్మరణుడు అంటే వెంకటేశ్వర స్వామి, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి వెంకటేశ్వర స్వామిని కోరుకుంటే ఏదైనా జరుగుతుందని అంటారు. మాచర్ల పట్టణంలో ఏ ఒక్క నిరాశ్రయుడున్నా, ఆకలితో అలమటించే వాళ్ళున్నా, లేకపోతే ఎక్కడో ఆకలితో ఒక చెట్టు కింద పడుకొని ఉన్నా కూడా అర్ధరాత్రి పూట కూడా తన వ్యాన్లో వెళ్ళి వారికి అన్నపానీయాలు ఇస్తూ వారి యొక్క ఆకలిని తీర్చేటటువంటి గొప్ప మనసున్నటువంటి మహారాజు, Swami Vivekananda chair charity trust chairman. మరి అనాథ పిల్లలకి, వృద్ధులకు, అనార్థులకు, మరి ముఖ్యంగా కరోనా కరోనా సమయంలో భయపడతా ఉన్నటువంటి ప్రజానికానికి ఏమాత్రం భయం లేకుండా సర్వీస్ చేసినటువంటి మానవతా విలువలు కలిగినటువంటి మెట్టు గోవిందరెడ్డి గారిని సగర్వంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సార్ రండి ప్లీజ్. అలాగే మరి మా గురువు గారు, అలాగే పల్నాటి విద్యా ప్రదాత, అలాగనే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి రోటరీ క్లబ్ మాజీ సెక్రటరీ, ఈ పల్నాడు ప్రాంతంలో ఎక్కడికి వెళ్ళినా ఎవరిని అడిగినా నువ్వెవర్రా అని అడిగితే సగర్వంగా నేను నాగూర్వల్లి గారి స్టూడెంట్ అని చెప్పుకునే వేల మంది స్టూడెంట్స్లో నేను ఒకటిగా ఉన్నాను. అందుకు నేను చాలా గర్వపడుతున్నాను. అలాగనే ఎంతో మంది పేద విద్యార్థులకి Vikas degree college, Palnadu junior college, Pragna junior college, అలా ఎన్నో విద్యా సంస్థలు స్థాపించి పేద విద్యార్థులకు తక్కువ ఫీజుతో మరి విద్యను అందిస్తున్నటువంటి మాచర్ల విద్యా ప్రదాత పఠాన్ నాగూర్వల్లి గారిని కూడా సగర్వంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. Sir please come to the stage. Okay sir, thank you. అలాగే మరి ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక గొప్ప కార్యక్రమం అన్నా క్యాంటీన్స్, అవి నడపటానికి పల్నాడు ప్రాంతంలో మరి ముఖ్యంగా మాచర్ల పట్టణంలో వివిధ పనులతో వచ్చేటటువంటి ఎంతో మంది పేద ప్రజలకి, అలాగనే కూడికి గుడ్డకి కొంచెం ఇబ్బంది పడుతున్నటువంటి వారందరికీ కూడా గత యాభై ఐదు రోజులుగా ఆర్యవైశ్యుల ప్రముఖుల చేత సహకారం తీసుకుంటూ వారి సహకారంతో అన్నా క్యాంటీన్ నడపబడుతున్న శ్రీ సూరి యలమంద గారిని సగర్వంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. Sir please come on to the stage.
తర్వాత మరి కార్యక్రమానికి సమయం లేనందువల్ల మరి మనం పిలిచేటటువంటి అతిథులు కూడా కొంచెం తొందరగా పిలుస్తున్నాం, ఏమనుకోకండి సార్. ఆ, తర్వాత విఎన్ఆర్ ఫౌండేషన్ వేమూరి శ్రీనివాసరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగనే ఈయన కూడా విఎన్ఆర్ చారిటీ ట్రస్ట్ స్థాపించి అనాథలకు వృద్ధులకు సేవ చేస్తూ సమాజానికి తన వంతు సహకారం చేస్తూ యువతని సామాజిక సేవ వైపుగా నడిపించుటకు తనెంతో కృషి చేస్తున్నారు. మరి వేముల శ్రీనివాసరావు గారికి కూడా సగర్వంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నా. అలాగే పల్నాడు శ్రీను గారు, ఈయన గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే వరికపూడిసెల సాధన సమితి స్థాపించి ఆ యొక్క వరికపూడిసెల ఆ యొక్క ప్రాజెక్టుని సాధించటానికి తన యొక్క ప్రాణాన్నే పణంగా పెట్టి ఇప్పటికీ చెప్పులు కూడా వేసుకోకుండా ఆ ప్రాజెక్ట్ వస్తేనే నేను పెళ్లి చేసుకుంటాననేటటువంటి ఒక అద్భుతమైన ఆశయంతో ఆయన పెళ్లిని కూడా వాయిదా వేసుకున్నటువంటి పల్నాడు శ్రీను గారిని సగర్వంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. పచ్చ బట్టలతో పచ్చగా పల్నాడు సీమకు వస్తున్నటువంటి శ్రీను గారికి కూడా మా యొక్క అభినందనలు. అలాగే Synergy Force managing director Shri Murali గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. I request Shri Murali గారు, please come on to the stage. Nizam Man Power Services managing director Sheikh Jani Basha గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you sir, thank you very much. అలాగే మరి వివిధ కంపెనీలు వచ్చినటువంటి వచ్చినటువంటి హెచ్ఆర్ గారు విప్రో ఫణి గారిని, అలాగే టెక్ మహీంద్ర మహేష్ గారిని, అమర్ రాజా కళ్యాణ్ గారిని, విఎల్ఆర్ ఇండస్ట్రీస్ ధర్మ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. సమయం లేనందువలన మరి మీకు ఒకేసారి అందరిని పిలవడం జరిగింది సార్. I request Phani గారు ఫ్రమ్ విప్రో, మహేష్ గారు ఫ్రమ్ టెక్ మహీంద్ర, కళ్యాణ్ గారు ఫ్రమ్ అమర్ రాజా, ధర్మ గారు విఎల్ఆర్ ఇండస్ట్రీస్. వైద్యో నారాయణ హరి కాబట్టి దేవుడి తర్వాత వైద్యుడే అంటాం. అటువంటి డాక్టర్ గారు అయినటువంటి రవితేజ హాస్పిటల్స్ డాక్టర్ శ్రీకాంత్ గారిని వేదిక మీదకి సగర్వంగా ఆహ్వానిస్తున్నాం. అడిగిన వెంటనే ముప్పై మందిని రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మాచర్ల ప్రాంతంలో మొట్టమొదటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ డైరెక్టర్ గారు అయినటువంటి డాక్టర్ శ్రీకాంత్ గారిని సగర్వంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్.
రవితేజ హాస్పిటల్లో ముప్పై మ- అడిగిన వెంటనే ముప్పై మందికి ప్లేస్మెంట్ ఇచ్చినటువంటి మరి దయార్థ హృదయం కలిగినటువంటి డాక్టర్ గారు శ్రీకాంత్ గారిని సగర్వంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. మానవ నిర్మితం మహాకట్టడమైనటువంటి నాగార్జున సాగర్ ప్రాంత ప్రజలు, నదీ పరివాహ ప్రాంతం అంటేనే మరి నాగరికతకు చాలా దగ్గరగా ఉంటుంది. అలాంటి నాగరికతని నవ సమాజానికి అందించడానికి మరి పూనుకున్నటువంటి మళ్ళా మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ బ్రహ్మానంద రెడ్డి గారు. అలాగే పల్నాడు ప్రాంతంలో ఒకప్పుడు పద్నాలుగవ శతాబ్దంలో చాలా దయనీయమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటి పరిస్థితులు చూసి శ్రీనాథ మహాకవి ఒక చిన్న పద్యం చెప్పాడు. చిన్ని చిన్ని రాళ్ళు చిల్లర దేవుళ్ళు, నాగులేటి నీళ్లు నాపరాళ్ళు, సచ్చదండకుళ్ళు సర్పముడు తేళ్ళు, పల్నాటి సీమలు పల్లెటూళ్ళు. కానీ ఆనాటి పల్నాడు వేరు, మన బ్రహ్మనాయుడు గారి పల్నాడు వేరు. కాబట్టి బ్రహ్మానందరెడ్డి గారి పల్నాడు ఎలా ఉంటదంటే ఇలా జాబ్ మేళాతో కలకలలాడుతూ ఉంటుందని తెలియజేస్తూ మరొక్కసారి మరి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి మీరందరూ కూడా ఒక్కసారి నిలబడి చప్పట్లు కొడితే ఈనాటి కార్యక్రమాన్ని ఒక పది నిమిషాల్లో ముగిద్దాం. I request all the aspirants and parents, please stand up and give the big applause to the our M L A Shri Julakanti Brahmananda Reddy గారు. గట్టిగా నాకు కూడా వినపడాలి కదండి చప్పట్లు. Right, thank you sir, thank you, thank you very much. All of I request, please sit down. Thank you sir. అలాగే మరి ఈనాటి కార్యక్రమాన్ని మనం ప్రారంభించే ముందుగా మరి మొట్టమొదటిగా మరి విద్యా సంస్థల అధినేత, పల్నాడు ప్రాంత విద్యా ప్రదాత మా గురువు గారైనటువంటి పటాన్ నాగూర్వల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
గౌరవనీయులు మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు సార్థక నామధేయుడు. ఎందుకు ఈ సార్థక నామధేయుడు అంటే, నేను చిన్నప్పుడు నిక్కర్లు వేసుకుని తిరిగేట సమయంలో నాగిరెడ్డి, జూలకంటి నాగిరెడ్డి సార్ గారు పెద్దవారు, బజార్లో పోతూ ఉంటే కారు ఆపేవాళ్ళండి. ఒక అంబాసిడర్ వైట్ కార్ వేసుకుని వచ్చేటువంటి వాళ్ళు. అవును.
జూలకంటి నాగిరెడ్డి గారు కారు దిగడంతోనే మరి ఏమిటో తెలియదు, అక్కడ వైబ్రేషన్ ఏమిటో తెలియదు నాకు. నేను చిన్న పిల్లవాడిని యాక్చువల్గా. మరి అందరూ కూడా పులి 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 అనుకుంటూ వచ్చేటువంటి వారు. ఎవరు ఆ పులి నేను కూడా తొంగి చూసేటువంటి వాడిని. జూలకంటి నాగిరెడ్డి గారు అని చెప్పి చెప్పేవారు. అటువంటి ఆ జూలకంటి నాగిరెడ్డి గారి యొక్క వంశంలో పుట్టినటువంటి సార్థక నామధేయుడు, పల్నాటి ముద్దుబిడ్డ. అదేవిధంగా ఈరోజు ఈ జాబ్ మేళా కార్యక్రమానికి విచ్చేసినటువంటి యువతి యువకులందరికీ కూడా జాబ్ మేళాకు సంబంధించిన ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్స్ ఏవైతే కలిగి ఉన్నాయో వాటి కంపెనీలందరినీ కూడా ఈరోజు తీసుకువచ్చి పల్నాడులో కలిగి ఉన్నటువంటి యువతకు ఉద్యోగాలు అందించాలనేటువంటి ఒక కల్పనతో మరి జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారి యొక్క కుమారులు, మరి వారి యొక్క సంబంధించినటువంటి మరి కార్యకర్తలు, నాయకులు ఎవరైతే కలిగి ఉన్నారో ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఈ కార్యక్రమం నిర్వహించినందుకు వారికి మా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
కెమెరా టెస్ట్ చేస్తున్నా, కొత్త ఫోను కొత్త ఫోన్ కెమెరా సెట్ చేస్తున్నా, షార్ట్ ఫిల్మ్ తీయాలి దాంతో. బాగానే ఉంది, జూమ్ చేయడం బాగుంది.
అలానే వచ్చినటువంటి యువతి యువకులకు మేము చెప్పేటువంటి ఒక చిన్న సలహా ఏమిటంటే అండి, సెల్ఫ్ డిసిప్లిన్ అనేటువంటిది మనం ఎక్కడికైనా తీసుకుపోతుంది. అలానే సెల్ఫ్ సెల్ఫ్గా కలిగి ఉండేటువంటి కాన్ఫిడెన్స్ కూడా మనం ఎక్కడికైనా తీసుకెళ్ళిద్ది. కాబట్టి self discipline and self discipline and self కాన్ఫిడెన్స్తో మీ యొక్క జీవితాన్ని ఉజ్వలంగా నడుపుకుంటూ మీరు పుట్టినటువంటి ఈ పౌరుషాల పొరుటిగడ్డైనటువంటి పల్నాడుకు ఒక మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.